Welcome to Saisivarama information channel. ఈ వీడియోలో డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్లో భాగంగా కెమిస్ట్రీలో ఆమ్లాలు, క్షారాలు, లవణాల గురించి చర్చించుకుందాం. ఆమ్లాలు, క్షారాలు, లవణాలు అనే టాపిక్ నుంచి ప్రతిసారి డిఎస్సిలో రిపీటెడ్గా 2 నుంచి 3 బిట్స్ అనేవి వస్తున్నాయండి. అయితే స్కూల్ స్టాండర్డ్ బుక్స్ ఈ 2-3 బిట్లను చేయడానికి సరిపోతాయంటే సరిపోవండి. అందుకోసం అని చెప్పి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఆమ్లాలు, క్షారాలు, లవణాలు అనే చాప్టర్ నుంచి ఈ వీడియో నేను చేయడం జరుగుతుంది. ఈ ఆమ్లాలు, క్షారాలు, లవణాలకు సంబంధించి 3-4 వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానండి. ఈ 3-4 వీడియోలు మీరు చూసినట్లయితే మీ చేతిలో 2-3 బిట్లు అనేవి ఉంటాయండి. మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. క్షారాలు అనేవి మొట్టమొదటిగా క్షారాల యొక్క ధర్మాలని ఎవరు ప్రతిపాదించారంటే రౌలే. రౌలే అనే సైంటిస్టు క్షారాల యొక్క ధర్మాలని మొదటగా ప్రతిపాదించడం అనేది జరిగింది. సోడియం, పొటాషియం, మెగ్నీషియం వంటి లోహ ఆక్సైడ్లను కరిగించిన క్షారాలు అనేవి ఏర్పడతాయి. క్షారాలు ఏ విధంగా ఏర్పడతాయి అంటే సోడియం, మెగ్నీషియం, పొటాషియం వంటి లోహ ఆక్సైడ్లను కరిగిస్తే క్షారాలు ఏర్పడతాయి. క్షారాల్లో సాధారణంగా హైడ్రాక్సిల్ అయాన్ అనేది ఉంటుంది. అదే ఆమ్లాల్లో అయితే H+ ion అనేది ఉంటుంది. క్షారాల యొక్క ధర్మాలు ఏంటంటే క్షారాలు జారుడు స్వభావాన్ని కలిగి ఉంటాయి. క్షారాలు రుచికి చేదుగా ఉంటాయి. క్షారాలు అనేవి ఎర్ర లిట్మస్ పేపర్ని నీలం రంగులోనికి మార్చుతాయి. క్షారంలో మెథైల్ ఆరెంజ్ సూచిక అనేది పసుపు రంగునిస్తుంది. అదేవిధంగా క్షారాలు అనేవి ఫినాఫ్థలిన్ పింక్ రంగుని కలిగి ఉంటాయండి. అదే క్షారంలో ఫినాఫ్థలిన్ అనేది పింక్ రంగుని కలిగి ఉంటుంది. ఈ ధర్మం ఆధారంగానే అవినీతి నిరోధక శాఖ వారు లంచం తీసుకున్నటువంటి ఆఫీసర్స్ ఉంటారు కదండి, లంచగొండులని, వారిని పట్టుకోవడం అనేది జరుగుతుందండి. అది ఏ విధంగా జరుగుతుంది అంటే ఏసీబీ అధికారులు మొదటగా కరెన్సీ నోట్లకి ఫినాఫ్థలిన్ పొడిని రాయడం పూసేసి ఆ లంచం తీసుకున్న వాళ్ళకి ఇవ్వడం అనేది ఇప్పిస్తారండి. వారి చేతులకు ఆ డబ్బులు తీసుకునేటప్పుడు వాళ్ళ చేతులకి ఈ ఫినాఫ్థలిన్ పొడి అనేది అంటుకుంటుంది. వెంటనే ఆ చేతుల్ని క్షారధర్మం ఉన్నటువంటి ద్రావణంలో ముంచేయడం వలన ఆ చేతులకి పింక్ రంగు అనేది అంటుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా వాళ్ళు లంచం తీసుకున్నారని చెప్పి వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం అనేది జరుగుతుంది. జల ద్రావణంలో క్షారాలు అనేవి మంచి విద్యుత్ వాహకాలుగా ఉంటాయి. క్షారాలు అనేవి ఆమ్లాలతో చర్య జరిపి లవణాలని ఏర్పరుస్తాయండి. అయితే లవణాలను ఏర్పరిచేటప్పుడు కేవలము లవణాలు మాత్రమే ఏర్పడతాయా అంటే లవణాలతో పాటు నీరు కూడా ఏర్పడుతుందండి. క్షారాలు ఆమ్లాలతో చర్య జరిపి లవణాలతో పాటు నీటిని కూడా ఏర్పరుస్తాయి. అయితే క్షారాల గురించి ఆమ్లాల గురించి ప్రతిపాదించడానికి ఒక మూడు సిద్ధాంతాలు అనేవి ఉన్నాయి. అందులో మొదటిది అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం. అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం ఆధారంగా క్షారం అంటే ఏంటంటే నీటిలో ఏదైనా ఒక పదార్థం కరిగినప్పుడు అది OH- అయాన్స్ని ఇచ్చినట్లయితే అది క్షారం అవుతుందండి. దీనికి ఉదాహరణ NaOH, KOH, MgOH twice, BaOH twice, AlOH twice. ఎగ్జాంపుల్గా NaOHని in the presence of H2O gives rise to Na plus plus OH minus. NaOH అనేది ఇక్కడ OH- అయాన్స్ని ఇస్తుంది కాబట్టి NaOH అనేది క్షారం అవుతుంది. MgOH thrice gives rise to in the presence of H2O Mg plus 2 plus 2OH minus. ఇక్కడ MgOH thrice అనేది H2O సమక్షంలో చర్య జరిపి రెండు OH- అయాన్స్ని ఇస్తుంది కాబట్టి MgOH thrice కూడా క్షారమే అవుతుంది. AlOH thrice in the presence of H2O gives rise to Al plus 3 plus 3 OH minus. ఇక్కడ మూడు OH- అయాన్స్ అనేవి ఏర్పడటం జరుగుతుంది కాబట్టి AlOH thrice కూడా క్షారమే అవుతుంది. అయితే అర్హీనియస్ ఆమ్లక్షార సిద్ధాంతం ప్రకారం బలమైన క్షారం అంటే ఏంటి, బలహీనమైనటువంటి క్షారం అంటే ఏంటంటే, బలమైన క్షారం అంటే ఇది నీటిలో ఎక్కువగా కరిగి ఎక్కువ OH- అయాన్స్ని ఇస్తే అది బలమైన క్షారం అవుతుంది. ఈ బలమైన క్షారానికి కేబీ వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బలమైన క్షారానికి ఉదాహరణ ఏంటంటే NaOH sodium hydroxide, KOH potassium hydroxide, CaOH twice calcium hydroxide. బలహీనమైన క్షారం అంటే ఏంటంటే, బలహీనమైన క్షారం అంటే ఏంటంటే ఇది నీటిలో తక్కువగా కరిగి తక్కువ OH- అయాన్స్ని ఇస్తుంది. వీటికి కేబీ వాల్యూ ఎలా ఉంటుందంటే చాలా తక్కువగా ఉంటుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే MgOH twice magnesium hydroxide, AlOH thrice aluminium hydroxide, NH4OH ammonium hydroxide. Second theory ఏంటంటే బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లక్షార సిద్ధాంతం. బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లక్షార సిద్ధాంతం ఆధారంగా క్షారం అంటే ఏంటంటే ఇతర పదార్థాల నుంచి ప్రోటాన్ని స్వీకరించే ప్రవృత్తి ఉన్న పదార్థాలనే క్షారాలు అంటారు. ఇతర పదార్థాల నుంచి ప్రోటాన్ని తీసుకుంటే అది క్షారం అవుతుంది. ఇతర పదార్థాలకి ప్రోటాన్ని ఇచ్చేసినట్లయితే అది ఆమ్లం అవుతుందండి. అది ఇంతకు ముందు వీడియోలో మనం డిస్కషన్ అనేది చేసుకున్నాం. అయితే బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లక్షార సిద్ధాంతం ప్రకారం క్షారానికి ఉదాహరణ ఏంటంటే NH3 plus H2O, equilibrium symbol అండి, డబుల్ యారో అనేది సమతాస్థితికి సింబల్, NH4 plus plus OH minus. ఇక్కడ NH3 అనేది H2O నుంచి H+ అయాన్స్ని తీసుకుంటుందండి. అందువల్లనే NH3 అనేది క్షారం అవుతుంది.
అయితే బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లక్షార సిద్ధాంతం ప్రకారం బలమైన క్షారం అంటే ఏంటి, బలహీనమైన క్షారం అంటే ఏంటి? బలమైన క్షారం అంటే ప్రోటాన్ని స్వీకరించే ప్రవృత్తి ఎక్కువగా ఉందనుకోండి, అది బలమైన క్షారం అవుతుంది. ప్రోటాన్ని స్వీకరించే ప్రవృత్తి తక్కువగా ఉందనుకోండి, అది బలహీనమైనటువంటి క్షారం అవుతుంది. థర్డ్ థియరీ లూయి ఆమ్లక్షార సిద్ధాంతం. లూయి ఆమ్లక్షార సిద్ధాంతం ప్రకారం క్షారం అంటే ఏంటంటే ఒక పదార్థానికి ఎలక్ట్రాన్ జంటని దానం చేసి ఆ పదార్థంతోనే సమన్వయ సంయోజనీ బంధాన్ని ఏర్పరచుకున్నట్లయితే ఆ పదార్థమే క్షారం అవుతుందండి. ఒక పదార్థానికి ఎలక్ట్రాన్ జంటని ఇచ్చేసి ఆ పదార్థంతోనే సమన్వయ సంయోజనీ బంధంగానే ఏర్పరచుకునేగలిగే పదార్థం ఏదైతే ఉందో దాన్నే క్షారం అంటారు. ఎగ్జాంపుల్ ఏంటంటే BF3 plus NH3 gives rise to BF3 NH3, రెండింటికి మధ్య సమన్వయ సంయోజనీ బంధం అనేది ఏర్పడిందండి. ఇక్కడ ఎలక్ట్రాన్ జంటని NH3 అనేది BF3కి దానం చేసేసింది. అందువలన ఇక్కడ NH3 అనేది లూయి క్షారం అనేది అవుతుందండి. Second example H plus plus NH3 gives rise to H plus సమన్వయ సంయోజనీ బంధం NH3 gives rise to NH4 plus. ఇక్కడ కూడా NH3 అనేది H ప్లస్కి ఎలక్ట్రాన్స్ని దానం చేసేస్తుంది కాబట్టి NH3 అనేది ఇక్కడ క్షారం అవుతుందండి. అయితే ఇక్కడ నోట్ ఏంటంటే బ్రౌన్స్టెడ్ లౌరీ క్షారాలన్నీ కూడా లూయి క్షారాలే, కానీ లూయి క్షారాలన్నీ బ్రౌన్స్టెడ్ లౌరీ క్షారాలు కాదు. బ్రౌన్స్టెడ్ లౌరీ క్షారాలు ఆమ్లాలన్నీ కూడా లూయి క్షారాలు లూయి ఆమ్లాలే అవుతాయి. కానీ లూయి ఆమ్లాలు లూయి క్షారాలు మాత్రం బ్రౌన్స్టెడ్ లౌరీ ఆమ్లాలు క్షారాలు అవ్వవు. ఇదే ఇక్కడ నోట్ అండి. అయితే క్షారాల యొక్క pH value ఎంత ఉంటుందంటే 7 నుంచి 14 మధ్యలో ఉంటుందండి. pH మానాన్ని మొదట్లో చెప్పినట్టు pH మానాన్ని ఎన్పి సోరెన్సెన్ అనే సైంటిస్ట్ ప్రతిపాదించాడు, కనుగొనడం జరిగిందండి. సున్నపు తేట, సబ్బు, baking soda, caustic soda, ammonia ద్రావణాలన్నీ కూడా క్షారధర్మాన్ని కలిగినవేనండి. రక్తం కూడా కొద్దిగా క్షారధర్మాన్నే కలిగి ఉంటుందండి. Thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దీనికి కంటిన్యూషన్ వీడియో నేను నెక్స్ట్ పార్ట్ 4 రూపంలో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు ఆమ్లాలు క్షారాల గురించి చర్చించుకున్నాం. నెక్స్ట్ వీడియోలో లవణాల గురించి చర్చించుకుంటాం.